హాయ్, జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు మూడు రోజుల నుంచి కర్నూలు, అనంతపురం లాంటి ప్రాంతాలన్నిటి తిరుగుతున్నారు. ప్రజలను ఉద్దేశించి, పార్టీని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. భవిష్యత్తులో వైసీపీ కార్యాచరణ అంటే వైసీపీ ప్లాన్స్ ఎలా ఉండాలి ఏంటి అనేది మాట్లాడుతున్నారు. జనాలకు వైసీపీ పార్టీ ఎందుకు దూరమైంది, ఎందుకు పదకొండు సీట్లు వచ్చాయి, దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎలా ఎన్కాష్ చేసుకున్నారు, ఎన్వోట్ చేసుకున్నారు, ఎన్వోట్ చేసుకున్న పార్టీ పవర్లోకి ఎలా వచ్చింది అంత పెద్ద మెజారిటీతో, మెజారిటీలోకి వచ్చిన పార్టీ నిజాయితీగా ప్రజలకు ఏదన్నా చేస్తుందా లేదా, ఈ ఫ్యాక్టర్స్ని జగన్మోహన్ రెడ్డి గారి మాటలో నాకు నేను బాగా విన్నాను. అర్థం చేసుకోవడంలో నాకు అర్థమైంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు though he's talking very softly, ఆయన నేను చూస్తున్న ప్రతి మీటింగ్లో నవ్వుతూ మాట్లాడుతున్నారు, చాలా సాఫ్ట్గా మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారిలాగా ఊగుతానో, చంద్రబాబు నాయుడు గారిలోనో సైకో సైకో అని మాట్లాడటము, ఆ ఆవేశం, కట్టలు తెంచుకున్న ఆవేశము. ఇప్పుడు జనాలతో మనం మీటింగ్స్లో మాట్లాడుతున్నప్పుడు కూడా ఆవేశం ప్రదర్శించినప్పుడు జనాలను అది అది కూడా ఒక కైండ్ ఆఫ్ రాజకీయం. అది ఆ రాజకీయం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయట్లేదు. ఇన్ఫ్యాక్ట్ అది అది ఒక గుడ్ థింగ్ యాక్చువల్లీ. అట్లా ఎమోషనల్గా ఊగిపోతా రాజకీయం చేసినప్పుడు మనుషులు ఆవేశపడిపోయి నిజంగా ఏదో జరిగిపోతుందని మెంటల్గా ఫిక్స్ అయిపోయి they try to they try to react to those kind of emotions for no reason. అంటే ఎక్కువగా ఇటువంటివన్నీ యువకులు, చదువు తక్కువ ఉన్న వాళ్ళను ఎక్కువగా ప్రభావితం చేయడానికి ఉపయోగపడతాయి. ఎందుకంటే మీరు ఎప్పుడన్నా చూడండి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ they were not normal, చాలా అగ్రెసివ్గా మాట్లాడేవాళ్ళు. But when it comes to Jaganmohan Reddy, the day from the day ఓడిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు కామ్గా కంపోజ్డ్గా మాట్లాడుతున్నారు. మాట్లాడే ప్రతి మాటలో చాలా టాక్టికల్గా ఓన్లీ పేపర్ మీద ఉన్న విషయాలు మాత్రమే మాట్లాడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, రైతులకు రైతు బంధు కానీ, రైతు భరోసా కేంద్రాలలో రావాల్సిన ఇన్పుట్స్ కానీ, ఇవన్నిటినీ గవర్నమెంట్ ఆ ప్యాటర్న్ అనేది వైసీపీ గవర్నమెంట్ వస్తున్న ప్యాటర్న్ని మార్చేసింది. టయానికి రావాల్సినవి రావట్లేదు. సో ఇలా పాయింట్ వైజ్ మాట్లాడతారు. లేకపోతే ఇప్పుడు విద్య వరకు వచ్చేసరికి జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన, ఈ వసతి దీవెన విద్యా దీవెన రెండు ప్రోగ్రామ్స్. సో వసతి దీవెన అంటే చదువుకునే పిల్లలకి హాస్టల్లో ఉండాల్సిన వసతులకు కావాల్సిన మనీ ఇన్పుట్స్ కానీ, విద్యా దీవెన అంటే చదువుకుంటున్న పిల్లలకు, పాలిటెక్నిక్ విద్యార్థులకు అలాంటి వాళ్ళకి ఇస్తున్న డబ్బులు కానీ, ఇవన్నీ టయానికి అందట్లేదు. ఇప్పటికి దాదాపు ఫోర్ డెడ్ లైన్స్ మిస్ అయింది, చదువుకునే పిల్లలకు అందట్లేదు. ఆ ఆ డబ్బు హాస్ప కాలేజీ యాజమాన్యాలు పిల్లల్ని చాలా సతాయిస్తున్నారు అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు జనవరిలో ఒక పబ్లిక్ అంటే ప్రజా వ్యతిరేకత ఒక ఉద్యమం మొదలు పెడుతున్నారు. సారీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఒక ఉద్యమం మొదలు పెడుతున్నారు. At the same time December month ఎండ్లో కూడా ఒక రైతుకు సంబంధించిన కరెంటు బిల్లులకు సంబంధించిన ఒక ఉద్యమం మొదలు పెడుతున్నారు. సో ఈ అన్ని ఉద్యమాలు కూడా చాలా స్ట్రాటజిక్గా ఫేజెస్ వైజ్లో మొదలు పెడుతున్నారు. And he is going at the level of districts, జిల్లాల లెవెల్కి ఆయన ఉద్యమాన్ని తీసుకెళ్లాలని డిసైడ్ అయ్యారు. అంటే కలెక్టర్ కాంప్లెక్స్లో కానీ జనాలు చూస్తుండగా కానీ ఒక ఉద్యమం అనేది చెయ్యాలి. ఫ్రాంక్లీ స్పీకింగ్, కరెంటు బిల్లులు పెంచాను అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
పెంచను అని చెప్పి వచ్చిన ఆరు నెలల లోపే కరెంటు బిల్లులు పెంచటం జరగటం జరిగింది. అండ్ రెండోది ఏంటంటే పెంచిన దానికి కారణం జగన్మోహన్ రెడ్డిని చూపించడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సరిగ్గా చేయట్లేదన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు నేను చాలా చేస్తాను, నన్ను నమ్మండి, నేను మీకు సూపర్ సిక్స్ ఇస్తాను, రాష్ట్రంలో ఏదైనా చేసేస్తాను అని వచ్చారు. సో మీరు సీనియర్, జగన్మోహన్ రెడ్డి నిజంగా తప్పు చేసుంటే ఆ తప్పును సరిచేసే సీనియర్ మీరు. మీరు మీ ప్రతిసారి చంద్రబాబు నాయుడు ట్రేడ్ చేసేది ఏంటంటే, నాకు విజన్ తెలుసు, నేను ఆ రోజు కంప్యూటర్ గురించి మాట్లాడాను, ఈరోజు కంప్యూటర్ గురించి మాట్లాడాను, ఆ రోజు విజన్ మాట్లాడాను, ఈరోజు విజన్ మాట్లాడాను, నాకు అన్నీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి సైకో, జగన్మోహన్ రెడ్డికి ఏది రాదు. సో ఆయన ఎప్పుడైనా he plays the game around the technology and నేను సీనియర్ అంటే తనకున్న పాజిటివిటీస్ని కరెక్ట్గా వాడుకోవటం కూడా ఈ భూమి మీద చాలామందికి తెలియదు. అది చంద్రబాబు నాయుడు గారికి తెలిసినంతగా ఎవ్వరికీ తెలియదు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి స్ట్రెంగ్త్ ఏంటి? నేను మంచి చేశాను, చేస్తాను, ఒకసారి నేను ఇవి చేశాను ఇవి చేశాను అని జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా చెప్పొచ్చు. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా జిల్లాలు జిల్లాలు తిరుక్కుంటా గడప గడపకు తను కూడా పర్సనల్గా పోయి ఏమక్క ఏమన్నా అనుకుంటా ఒక వీడియో తీసి జనాల మధ్య వదిలేసి ఒక పాపులరిస్టిక్ నాటకాలన్నీ ఆడొచ్చు. బట్ అవన్నీ జగన్మోహన్ రెడ్డి చేయలేదు. బేసికల్లీ ఒక కామన్ మ్యాన్కి కావాల్సింది ఏంటంటే ఒక ప్రాపర్ లైఫ్ స్టైల్. ఆ లైఫ్ స్టైల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడానికి ట్రై చేశారే కానీ పాపులరిస్టిక్ మెథడాలజీస్ అవి ఫాలో అవ్వలేదు. బట్ వేరే చంద్రబాబు నాయుడు గారు ఆయనకు తెలిసిన ఆ లైఫ్ స్టైల్ని కరెక్ట్గా రాజకీయాలకు వాడారు. సో సూపర్ సిక్స్ లాంటి పథకాలు నేను ఇస్తాను అది ఇది అని చెప్పి వచ్చి ఇప్పుడు కరెంటు బిల్లులు పెంచిన దానికి కారణం జగన్మోహన్ రెడ్డి, నాకు సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి చేసిపోయిన తప్పుల వల్ల నేను పెంచాల్సి వచ్చింది అన్నప్పుడు ఆ పెంచడానికి సీఎంగా మిమ్మల్ని ఎందుకు ఎన్నుకోవాలి? నేను ఈ వీడియో చూస్తున్న మీరు ఎవడై సీఎం అయినా కూడా జగన్మోహన్ రెడ్డి మీద నెట్టేసి నెట్టడం పక్కన పెట్టండి, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులను బేస్ చేసుకుని మనలో ఎవరైనా కూడా కరెంటు బిల్లులు పెంచుతాం కదా. చంద్రబాబు నాయుడు గారే ఏంటి అసలు, మీరు నేను ఏంటి, సిపిఎంఓ సిపిఐఓ ఎంఐఎంఓ ఏ పార్టీకి ఇచ్చినా కూడా అదే పనే చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి తప్పులు చేస్తే ఆ తప్పులకు పాపం ఈ గవర్నమెంట్ పే చేసుకోవాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని స్పెషల్గా ఎందుకు ఎన్నుకున్నాము? బీజేపీతో టైఅప్ అయిన చంద్రబాబు నాయుడిని ఎందుకు ఎన్నుకున్నాము? ఎందుకంటే బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్తో మనం అమరావతి కట్టడానికి కాదు మనం ఎన్నుకుంది, బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్తో మన ఆంధ్రప్రదేశ్లో లైఫ్ యొక్క ఇంప్రూవ్మెంట్, ప్రతి ఒక్కరి జీవన పరి జీవన స్థితి మెరుగుపడుతుంది, ప్రతి ఒక్కరి లైఫ్స్లో లైట్స్ వస్తాయి. జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వెళ్తున్నాడు, ఫండ్స్ వస్తాయో రాదో. చంద్రబాబు నాయుడు గారు అయితే జనసేన పవన్ కళ్యాణ్తో మరియు ఆ బీజేపీతో కూటమితో వెళ్తున్నాడు. మరి చంద్రబాబు నాయుడు గారు చాలా సంపాదించేసి మనకు ఆంధ్రప్రదేశ్కి పంచి పెడతాడు పప్పు బెల్లాలా అని మనం అనుకునే కదా ఓట్లేసింది. మరి ఈ ఓట్లు వేసినప్పుడు ఆ ఓట్లు వేసిన దానికి నిజాయితీగా మీరు ఇప్పుడు నేను వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తే ఏమొస్తుందిలే, చంద్రబాబు నాయుడికి ఎట్లా జగన్ గెలుస్తాడు, జగన్మోహన్ రెడ్డికి నేను ఒక్కడిని వేయకపోతే ఏమవుద్ది, చంద్రబాబు నాయుడికి వేసేద్దామని చెప్పి నేను వేసి ఉండొచ్చు. మా మా ఇంట్లో మా నాన్నో మా అక్క ఇదే థాట్ ప్రాసెస్ అందరూ వేయటం వల్ల కదా నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. సో ఈ నూట అరవై నాలుగు సీట్లు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి?
మనం ప్రజలకు ఏం చేయాలి? మనం ప్రభుత్వం మీద భారం పడినా కూడా అప్పు తీసుకొచ్చైనా సరే ప్రజ ప్రజల లైఫ్ స్టైల్ని మెరుగుపరిచి ప్రజల జీవిత స్థితిగతుల్ని సెట్ చేయాలి. మరి ప్రతి దానికి చే మనం మన ప్రతి బెనిఫిట్ చేసుకోవడానికి ప్రజల మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసేయడానికి, ఎవరి మీదనో ఒకరి మీద తోసేయడానికి కాదు కదా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడము. సో చంద్రబాబు నాయుడు గారు ఈ తోసేయటం బార తోసేసిన తోసేసే రాజకీయాలు పక్కన పెట్టి ప్రజలకు చేయగలిగే చేయాల్సిన ప్రామిస్ చేసిన థింగ్స్ అన్ని ప్రామిస్ ప్రామిస్ చేసినవన్నీ చేయలేరు. I I know, but at least you have ఆ కమిట్మెంట్ మీలో ఉందన్న విషయమైనా ప్రజలకు అర్థం కావాలి కదా. మీలో కమిట్మెంట్ ఉన్నట్టు కూడా నాకైతే అర్థం అనిపించట్లేదు. నాకు తెలిసి nobody understands under nobody is realizing that you have some commitment towards the promises you have made during elections. To that extent I know the but మీరు ఒకటే ఒక కమిట్మెంట్, అమరావతి విషయంలో మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. I don't know how far this Amaravati goes, but జమిలీ ఎన్నికలంటూ వస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు has to fight a very big war. So Jaganmohan Reddy గారు చాలా స్ట్రాటజిక్గా మాట్లాడుతున్నారు, చాలా స్ట్రాటజిక్గా ముందుకెళ్తున్నారు. ఈ స్ట్రాటజీస్లో మనం కొంత వింటూ ఉన్నాము, పార్టీలు మారుతున్నారు, కొంతమంది సీనియర్స్ మారుతున్నారు. So I will tell you everyone, party మారటం అనేది సహజం. ఎందుకంటే అందరూ మీలాగా మాలాగా తక్కువ డబ్బున్నోళ్ళు కాదు. ఈ రాజకీయ నాయకులందరూ వందల వేల కోట్లు అనుభవిస్తున్న వాళ్ళు. సో వీళ్ళకు పార్టీలు మారాల్సింది. ఎందుకంటే వీళ్ళు మారలేదనుకోండి, వీళ్ళ ఆస్తుల్ని అధికార పక్షం వాళ్ళు నరకం చూపిస్తారు. మేబీ మారిన వాళ్ళందరూ మళ్ళీ ఎలక్షన్స్ టైంకి అందరూ వైసీపీకి వచ్చేస్తారు. It's just a part of game in the politics. So ఇది అర్థం చేసుకోండి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రజా వ్యతిరేకత, అదే ఈ ప్రభుత్వ వ్యతిరేకత ఉద్యమాలు ఏవైతే చేయాలని చేపడుతున్నారో, maybe we should see he should get success into this. ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పుడు కరెంటు బిల్లుల విషయంలో including me, everyone faces that issue. మామూలుగా ప్రతి నెల డిస్కనెక్షన్ డేట్ ఏ ఒకటో తారీఖు రెండో తారీఖు ఉంటే ఇరవయో తారీఖు నుంచి మీకు ఫోన్స్ మొదలవుతున్నాయి. కస్టమర్ సపోర్ట్లో తయారైంది కరెంటు డిపార్ట్మెంట్. వాళ్ళు ఫోన్ చేసి అడుక్కుంటున్నారు, మా కరెంటు బిల్లులు కట్టండి ప్లీజ్, కరెంటు బిల్లులు కట్టండి ప్లీజ్ అని. ఇది కరెంట్ ఆఫీసర్ల పని ఇప్పుడు. సో ఆంధ్రప్రదేశ్లో డబ్బులు అనేవి మనకెంత అవసరమో ప్రభుత్వానికి దానికి డబల్ అవసరం. ఎందుకంటే అమరావతిని కన్స్ట్రక్ట్ చేయాలి. Rather than focusing completely on Amaravati, మన జీ మన లైఫ్ స్టైల్స్ని పెంచే విధంగా ఏదైనా ఒక మంచి నిర్ణయం, పనికొచ్చే నిర్ణయం. ఎంతసేపు కంపెనీలు తెచ్చామని కనిపించని ఎక్కడో మూలకు కంపెనీ పెట్టి ఆ ఊరు వాళ్ళకి లాభం చేసే విధంగా కంపెనీలు తెచ్చామని డప్పు కొట్టుకోవడం మానేసి, మనుషుల జీవిత స్థితిగతుల్ని పెంచడానికి ప్రభుత్వం ఏం చేస్తుందో ఒక ఎప్పటికప్పుడు ఒక వైట్ పేపర్ లాంటిదో ఏదో ఒక పేపర్ లాంటిది రిలీజ్ చేస్తే జనాలకు ఒక అవగాహన వస్తుంది. ఏదేమైనా ఈ ప్రభుత్వము చెప్పింది ఒకటి, ఇప్పుడు నేను అయితే అనుభవిస్తుంది ఒకటి. చూడాలి ఇప్పుడు ఇక ముందరైనా వాడు చెప్పిన లైన్స్ మీదకి వస్తారో లేదో మరి.